హాయ్ అండి అందరికీ, welcome back to Sri Lalitha kitchen. ఈరోజు వీడియోలో మనం ఏ అకేషన్కైనా ఎంతో ఈజీగా సింపుల్గా ప్రిపేర్ చేసుకోగలిగే, ఏ అకేషన్కైనా పర్ఫెక్ట్గా ఉండే స్వీట్ రెసిపీ మలై లడ్డూని ఇంట్లోనే ఈజీగా సింపుల్గా విత్ ఇన్ ఫైవ్ మినిట్స్లో ఎలా ప్రిపేర్ చేసుకోవచ్చో చూద్దామండి. ఇది మనకి చాలా త్వరగా అయిపోతుంది అండ్ ఓన్లీ త్రీ ఇంగ్రీడియంట్స్తో మనం విత్ ఇన్ ఫైవ్ మినిట్స్లో దీన్ని ప్రిపేర్ చేసుకోవచ్చు. దీనికోసం ముందరగా నేను డ్రై ఫ్రూట్స్ ఏవైనా తీసుకోవచ్చండి, మనకి నచ్చినవి ఏవైనా వాడుకోవచ్చు. నేనైతే క్యాష్యూస్ అండ్ ఆల్మండ్స్ యూస్ చేస్తున్నాను. ఒక పది దాకా జీడిపప్పులు అండ్ ఒక పది దాకా బాదం పప్పుల్ని మనం ఒక బౌల్లోకి తీసుకుని వాటిని చిన్న చిన్న ముక్కల్లాగా వీడియోలో చూపించినట్లు ఒక సిజర్తో కానీ చాకుతో కానీ కట్ చేసుకోవాలి. మరీ నలిలాగా చేసేయద్దండి, జస్ట్ చిన్న చిన్న ముక్కల్లాగా కట్ చేసి వీడియోలో చూపించినట్లుగా పక్కన పెట్టుకోవాలి. తర్వాత మనం పాలపిండితో ఈ స్వీట్ని చేస్తున్నాం కాబట్టి ఒక బౌల్లో మిక్సింగ్కి ఒక కప్ దాకా పాలపిండిని తీసుకుంటున్నానండి. ఇది నేను ఎవ్రీడే మిల్క్ని యూజ్ చేస్తున్నాను పౌడర్ని, అండ్ ఇది స్వీటెన్డ్ మిల్క్ పౌడర్. సో ఇలా వేసుకుని దీన్ని ఈ బౌల్లోకి తీసి పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు ఒక చిన్న బాండీలో ఒక మూడు నుండి నాలుగు టేబుల్ స్పూన్ల దాకా నెయ్యిని తీసుకుని వేడి చేసుకోవాలండి. నెయ్యి కరిగిన తర్వాత దీనిలో మనం ముందరగా కట్ చేసి పెట్టుకున్న జీడిపప్పు పలుకులు, బాదం పప్పు పలుకులు వేసుకుని వేగించుకోవాలి. ఇందులో మనం గుమ్మడి పప్పు ఇలాంటివి ఏవైనా సరే మనకి ఇష్టమైతే యూజ్ చేసుకోవచ్చు. జనరల్గా స్వీట్ షాప్లో ఈ రెండే యూజ్ చేస్తారు కాబట్టి నేను ఈ రెండే యూజ్ చేసి చేస్తున్నానండి. మరీ ఎర్రగా వచ్చేలాగా వేగించద్దు, జస్ట్ లైట్గా కలర్ మారుతున్నప్పుడు మనం ఈ నెయ్యితో పాటుగా పాలపిండిలో మొత్తం ఈ నట్స్ అన్నిటిని వేసేసుకుని, వేడిగా ఉంటుంది కాబట్టి ఒకసారి మనం గరిటెతో మిక్స్ చేసుకున్న తర్వాత చేతితో ఇలా బాగా ఒత్తుతున్నట్టుగా కలుపుకోవాలండి. ఇంచుమించుగా ఈ కలపడం మనం ఫైవ్ మినిట్స్ దాకా కలుపుతూనే ఉండాలి. కొద్దిగా వేడిగా ఉంటుందండి, సో బాగా గట్టిగా కలిపితే ఆ వేడిదనానికి మిల్క్ పౌడర్లో ఉండే స్వీట్నెస్కి పాకంలాగా కొంచెం తడి వస్తుందండి. వీడియోలో చూపించినట్లుగా చూస్తున్నారు కదా, లైట్గా పాలపిండి మనకి తడిగా వస్తుంది. వీడియోలో చూపించినట్లుగా ఇలా అయ్యేదాకా మనం దీన్ని బాగా కలుపుకోవాలి. ఒకవేళ మీకు అవసరమైతే ఒక రెండు టేబుల్ స్పూన్ల దాకా వేడి నెయ్యిని మళ్ళీ వేసుకోవచ్చు. వీడియోలో చూపించినట్లుగా ముద్దగా అయిన తర్వాత చేతికి కొద్దిగా నెయ్యి రాసుకుని వీడియోలో చూపించినట్లుగా దీన్ని బాగా ఒత్తుతూ మనం లడ్డూలాగా చుట్టుకోవాలి. బాగా ఒత్తకపోతే ఆరిన తర్వాత విడిపోతాయండి. సో ఒకవేళ మీకు పిండంతా చేతికి పట్టేస్తుంది అంటే లైట్గా చేతికి నెయ్యి రాసుకుని ఇలా ఉండల్లోకి తీసుకుని బాగా ప్రెస్ చేసుకుని సర్వింగ్ బౌల్లోకి తీసుకోవడమే. ఒక టెన్ మినిట్స్ తర్వాత ఇవి గట్టిపడిపోతాయండి. సో ఎంతో టేస్టీగా, ఎంతో ఈజీగా, ఏ అకేషన్కైనా పర్ఫెక్ట్గా ఉండే ఈ malai laddu స్వీట్ రెసిపీని ఈ స్టైల్లో ఒకసారి ట్రై చేసి స్వీట్ షాప్ స్టైల్లో మీరు కూడా ఎంజాయ్ చేయండి. అండ్ మీ ఒపీనియన్ని నాకు కామెంట్స్లో షేర్ చేయండి. మీకు గనక ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అండ్ ఇలాంటి ఈజీ అండ్ సింపుల్ రెసిపీస్ కోసం మన Sri Lalitha kitchen ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.